హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. ఈ రోజు మరొక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అయితే వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై మరో ముందడుగు వేసింది. ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న పథకం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని అమలు చేస్తామంటూ అసెంబ్లీలో లోక్సభ ఎన్నికల సమయంలో ప్రకటించారు. ఇప్పటికీ 7 నెలలు గడుస్తున్నాయి. అయినప్పటికీ దీని ఊసే ఎత్తట్లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీన ఖచ్చితంగా అమలు చేస్తామని ప్రకటించినప్పటికీ అది వాస్తవ రూపాన్ని దాల్చుకోలేకపోయింది. అయితే ఇప్పుడు మరో తేదీ బయటికొచ్చింది. సంక్రాంతి పండుగ నాడు ఈ పథకాన్ని అమలు చేసేలా చర్యలు తీసుకుంటున్నామంటూ రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి ఇటీవల వెల్లడించారు. త్వరలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఏపీఎస్ఆర్టీసీ డోర్ డెలివరీ సర్వీస్ ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. సంక్రాంతి పండుగ కానుకగా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేసే దిశగా కసరత్తు చేస్తున్నామని చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు పథకం అమలులోకి తీసుకురావాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుకు కట్టుబడి ఉన్నామని చెప్పారు. అయితే ఈ దిశగా తాజాగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో మరో అడుగు ముందుకేశారు. మొత్తం ముగ్గురు మంత్రులు ఇందులో సభ్యులుగా ఉన్నారు. రవాణా శాఖ, మహిళా శిశు గిరిజన సంక్షేమం, హోంమంత్రులతో ఈ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి ఈ కమిటీ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఉచిత బస్సు సౌకర్యం అమలవుతున్న రాష్ట్రాల్లో పర్యటించి దీనిపై ఓ సమగ్ర నివేదికను అందజేయడం ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం. ప్రస్తుతం కర్ణాటక, తెలంగాణల్లో ఈ పథకం అమలులో ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దగా ఎలాంటి కమిటీలు, అధ్యయనాలు లేకుండానే మహిళల సంక్షేమాన్ని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గుర్తుంచుకొని దీన్ని అమలు చేసింది. అయితే ఈ హామీ ఇచ్చింది ఎంతవరకు నిజమా అనేది చూడాల్సి ఉంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.